నమస్తే, నేను గాజులపల్లి అభినయ్, the Proddatur Aryavysya Yuvajana Samakhya president. ఈరోజు నేను మీ ముందరికి ఒక చిన్న ప్రోడక్ట్ని తీసుకొని వచ్చినాను. మాటకే చిన్న ప్రోడక్ట్ అది, కానీ దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆవు పేడ గురించి మీకు తెలియదు ఏం లేదు, ఎంత శ్రేష్టమైనదో, యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్. అలాంటి ఆవు పేడతో ఈసారి రాఖీ పండగని మనం సెలబ్రేట్ చేసుకుందాం. ఎట్లా? ఇంటి ముందర అలికి కాదు, చేతికి ఆవు పేడతో చేసిన రాఖీలు కట్టుకొని, ఎంతో శ్రేష్టమైనది, స్వచ్ఛమైన ఆవు పేడతో చేసిన రాఖీలు ఇవి. పండగ అయిపోయిన తర్వాత ఏవైతే మనం ప్లాస్టిక్ రాఖీల్ని చేసుకుంటామో అవి డిస్పోజ్ చేసి భూమికి భారంగా మారుతాయి. కానీ ఇది మట్టిలో కలిసిపోతుంది. ఇంట్లో మీ ఇంట్లో ఉండే పూల కుండీలలో కానీ లేదా గార్డెన్లో కానీ వేయడం వల్ల ఏమవుతుందంటే ఎరువులాగా కూడా పనిచేస్తుంది. జీవితం మొత్తం స్ట్రెస్, స్ట్రెయిన్ అని చెప్పేసి ఈ రేడియో ఫ్రీక్వెన్సీల మధ్య బతుకుతున్నాం. అలాంటి వాటికి ఇది యాంటీ రేడియేషన్ ఎలిమెంట్ లాగా కూడా పనిచేస్తుంది. మేము ఆర్యవైశ్య యువజన సమాఖ్య ఈ ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తూ ఉంది. ఇది పెద్ద సైజు ఇరవై రూపాయలు, ఇది చిన్న సారీ ముప్పై రూపాయలు, పెద్ద సైజు ముప్పై రూపాయలు, చిన్న సైజు ఇరవై రూపాయలు. కొరియర్ కూడా చేస్తాము, కొరియర్ మీ ఛార్జెసే. వీటి ప్రైస్ మాత్రం ఏం చేంజ్ అవ్వదు, థర్టీ అండ్ ట్వంటీ. ఎంకరేజ్ చేయండి, గోశాలకు ఉపయోగకరంగా ఉంటుంది. డెఫినెట్గా మీరు అందరూ ఇష్టపడతారు. సంవత్సరంలో ఒక్కరోజైనా మంచి పని చేసి చూపిద్దాం. Thank you, bye.